హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో బాయ్స్దైనా గర్ల్స్దైనా స్కూల్ యొక్క యూనిఫామ్ షర్ట్ ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. చూస్తున్నట్లయితే నేను కిందన ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేశాను. అలాగే ఇటు సైడ్ కూడా ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేశాను. దీనికి ఫస్ట్ అయితే ఓపెనింగ్స్ మన వైపు ఉండాలి, ఆపోజిట్ డైరెక్షన్లో ఫోల్డింగ్ ఉండాలన్నమాట. కిందన ఒక 1.5 ఇంచ్, అలాగే సైడ్ ఒక నా వైపుగా ఒక 1.5 ఇంచ్ మార్క్ చేసి ఇలా స్కేల్తో లైన్స్ అయితే డ్రా చేసుకున్నాను. ఇలా డ్రా చేసిన తర్వాత షర్ట్ యొక్క హైట్ ఎంత ఉన్నదో చెక్ చేసుకోవాలి. అందుకోసం షర్ట్ని ఇలా ఫ్రంట్ పార్ట్ని ఇలా పరిచి పెట్టుకోవాలి. ఇలా పరిచి పెట్టిన తర్వాత టేప్తోని కాలర్ దగ్గర నుండి కింద వరకు ఎంత ఉందో చెక్ చేసుకోవాలన్నమాట. చూడండి, నేను ఇప్పుడు చూపిస్తాను. ఇలా కాలర్ దగ్గర నుండి కింద వరకు నాకు 19 ఇంచెస్ అయితే వచ్చిందనమాట. 19 ఇంచెస్కి వీళ్ళు ఒక 1 ఇంచ్ అయితే హైట్ పెంచమన్నారు. సో 20 ఇంచెస్, అలాగే పైన ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం అయితే పెట్టుకుంటున్నాను. మొత్తం 20 ఇంచెస్, అలాగే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం అయితే మార్క్ చేశాను. చూడండి, ఒకసారి చూపిస్తున్నాను. హైట్ ఇలా అన్నది చెక్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ పెట్టుకున్నాను. అదేవిధంగా అటువైపున ఆ చివరిని కూడా అలాగే 20 ఆఫ్కి ఒక మార్కింగ్ చేసి స్కేల్తో లైన్స్ అన్నది డ్రా చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఈ లైన్స్ కూడా పెంచుకోవాలి. ఇలా పెంచుకున్న తర్వాత ఇప్పుడు షర్ట్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. అందుకోసం షర్ట్ బ్యాక్ పార్ట్లో ఒక సైడ్ కుట్టు నుండి రెండో సైడ్ కుట్టు వరకు ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు పావు తక్కువ 15 అలా వచ్చిందనమాట. సో ఇంకెందుకు అనేసి మీకు అర్థం అవ్వదు కదా, 15 ఇంచీలు అనుకోండి. 15 ఇంచీల్లో సగం అంటే 7.5, 7.5కి మార్క్ చేశాను. అదేవిధంగా ముప్పావు ఇంచు అంటే పావు తక్కువ 1 ఇంచుకి అయితే మార్క్ చేశాను ఎక్స్ట్రా ఖర్చు కోసం. షర్ట్ కదా ఇది, ఎక్కువ ఖర్చులు అన్నవి పెట్టకూడదు అనమాట. ఎక్కువ ఖర్చులు పెడితే బాగోదు. సో అందుకోసం నేను ఇక్కడ 1 ఇంచ్ కన్నా ఒక పావు ఇంచ్ అన్నది తక్కువగానే పెట్టినాను. ఇలా పెట్టిన తర్వాత స్కేల్తో లైన్స్ అన్నవి డ్రా చేశాను. ఇలా డ్రా చేసిన తర్వాత ఇక్కడ షర్ట్కి అయితే ఎప్పుడు కూడా మీకు ఇలా రాదనమాట. షర్ట్ అన్నది ఇలా స్టిచ్ చేశారు కానీ ఇలా చేయకూడదు. ఇంకో మెథడ్ చెప్తాను మీకు. ఇక్కడ షోల్డర్ కూడా ఇలా చెక్ చేసుకోవడానికి అంత పాసిబిలిటీగా ఉండదు. సో చూడండి, ఇక్కడ నేను ఎల్లో షర్ట్ తీసుకొచ్చాను మీకు చూపించడం కోసం. చూసారు కదా, ఇక్కడ ఇంకొక క్లాత్ అన్నది అటాచ్ చేసుకుంటే మనకి ఫినిషింగ్ అయినా ఫిట్టింగ్ అయినా చాలా బాగుంటుంది అనమాట. సో అక్కడ ఎక్స్ట్రా క్లాత్ అటాచ్ చేస్తాం కదా షోల్డర్ దగ్గర, ఆ పార్ట్లో అయితే మనం షోల్డర్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ అలా ఎక్స్ట్రా క్లాత్ ఏం లేదు కాబట్టి నేను ఇలా ఫోల్డింగ్ చేసి ఒకసారి చెక్ చేశాను. సో నేను ఇక్కడ నెక్ అయితే 2.5, అదేవిధంగా షోల్డర్ అయితే ఒక మార్కింగ్ 6.5కి అలా మార్కింగ్ చేశాను అనమాట. ఇంచుమించుగా ఈ పాపకి ఒక 8 ఇయర్స్ 9 ఇయర్స్ అలా ఉండొచ్చు. సో నేను ఇలా పెట్టి చెక్ చేస్తున్నాను ఒకసారి ఎంతవరకు వచ్చిందో ఏంటో అనేసి. నెక్ అయితే 2.5 ఇంచెస్ అయితే పెట్టుకున్నాను. మొత్తం మీద 6.5 షోల్డర్ తీసుకున్నాను, 2.5 నెక్ తీసుకున్నాను అనమాట. అలాగే ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి పావు తక్కువ 3 ఇంచీలు అన్నది తీసుకున్నాను. అలాగే షోల్డర్ డౌన్ 6 ఇంచీల వరకు మార్క్ చేశాను అనమాట. ఇలా మార్క్ చేసి ఎల్ షేప్ అన్నది డ్రా చేశాను. ఎల్ షేప్ డ్రా చేసి ఇక్కడ మనకి చూడండి, ఇక్కడ 1 ఇంచ్ అన్నది కింద దించుకోవాలి. షోల్డర్ వైపు నెక్ నుండి షోల్డర్ వైపుకి 1 ఇంచ్ కిందకి దించుకొని ఇలా క్రాస్గా మార్కింగ్ అన్నది చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ మనం ఆర్మ్ షేప్ అన్నది ఇచ్చేయాలి, సర్కిల్ రౌండ్ షేప్. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసామో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ చేసుకోవాలి. చూడండి నేను ఎలా కటింగ్ చేస్తున్నానో అదే విధంగా కటింగ్ అన్నది చేసుకోవాలి. ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్ లోతుకి కూడా ఒక మార్కింగ్ అన్నది చేశాను, కానీ ఇప్పుడైతే కటింగ్ చేయను. బ్యాక్ పార్ట్కి కటింగ్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ అన్నది కటింగ్ చేస్తాను. సో ఇక్కడ కూడా నేను సైడ్ ఒక లైన్ అనేది డ్రా చేశాను కదా, హెచ్చు తగ్గులు లేకుండా ఆ మార్కింగ్ మీద కటింగ్ చేస్తున్నాను. కిందన కూడా హెచ్చు తగ్గులు లేకుండా ఫస్ట్ అయితే ఒక లైన్ డ్రా చేశాను కదా, అది కూడా కటింగ్ చేస్తాను అనమాట. కటింగ్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి నెక్ అయితే కట్ చేస్తున్నాను. ఇలా నెక్ పార్ట్ని కూడా కట్ చేసుకున్నాను. సో ఇప్పుడైతే మనం కాజా పట్టీ కోసం అలాగే ఊక్సుల పట్టీ కోసం ఎక్స్ట్రా 1.5 ఇంచ్ అయితే పెట్టుకున్నాం కదా, దానికైతే నేను ఇలా ఫోల్డ్ చేసి పిన్స్ అన్నవి పెట్టేస్తున్నాను. ఎందుకంటే మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు, సారీ బ్యాక్ పార్ట్ కటింగ్ చేసేటప్పుడు డిస్టర్బ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. లేదంటే మనం పొరపాటున ఈ ఎక్స్ట్రా క్లాత్ పెట్టి కటింగ్ చేస్తాం అనుకోండి, బాగా లూజ్ వచ్చేస్తుంది. అందుకోసమనే నేను ఇలా పిన్స్ అన్నవి పెట్టేస్తున్నాను. అదే ఇలా మనం పిన్స్ పెట్టేసుకున్నాం అనుకోండి, స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా చాలా ఈజీ అయిపోతుంది. చూడండి ఇక్కడ ఇలా ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ అంటే ఇప్పుడు మనం ఫోల్డింగ్ వైపున అనమాట పెట్టుకోవాలి, ఓపెనింగ్ సైడ్ కాదు. ఎందుకంటే ఇది బ్యాక్ పార్ట్ కదా, మనం ఫోల్డింగ్ వైపున పెట్టుకొని కటింగ్ అన్నది చేసుకోవాలి. సో ఇప్పుడు ఇలా పెట్టాను కదా, చూడండి పైన ఇలా ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేసేస్తున్నాను. ఇక నేను యాక్చువల్గా ఒక మిస్టేక్ అయితే చేశాను, అదేంటో మీకు చెప్తాను. సో ఫస్ట్ అయితే ఇలా షర్ట్ చుట్టూ మార్కింగ్ చేసుకోండి, కిందన కూడా అదే విధంగా మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ ఎప్పుడు కూడా మనం బ్యాక్ పార్ట్లో ఫస్ట్ అయితే నెక్ మార్కింగ్ చేయకూడదు. ఈ ప్లేస్లో నెక్ అనేది మార్కింగ్ చేయకూడదు, కానీ నేను ఇక్కడ అనుకోకుండా మార్కింగ్ చేసి కటింగ్ చేస్తాను అనమాట. సో అది కటింగ్ చేసాక నేను ఆలోచిస్తున్నాను కట్ చేయకూడదు కదా అనేసి. సో మీరు మాత్రం ఆ మిస్టేక్ చేయకండి, నెక్ అయితే అక్కడ కటింగ్ చేయొద్దు.
సో నేను అది ఎలా రీప్లేస్ చూసారా, థింక్ చేస్తున్నాను అనమాట, ఏంటి కట్ చేస్తే ఏం చెయ్యాలా అనేసి. మీరు మాత్రం ఆ ప్లేస్లో కటింగ్ చేయకండి, ఏదో ఒకటి అడ్జస్ట్ చేస్తాను. స్టిచ్చింగ్ వీడియో చూడండి, తెలుస్తుంది నేను ఎలా అడ్జస్ట్ చేసి కుడతానో ఏంటో అన్నది వివరంగా చెప్తాను అనమాట. సో కిందన కూడా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కటింగ్ చేస్తాను. ఇలా కటింగ్ చేసిన తర్వాత ఇప్పుడైతే నేను ఫ్రంట్ పార్ట్లో లోతుగా మార్కింగ్ చేశాను కదా, ఆ లోతున అన్నది లైట్గా కట్ చేస్తున్నాను. మనం ఇక్కడ బ్లౌజెస్కి కానీ డ్రెస్సెస్కి కానీ కట్ చేసినట్టుగా కట్ చేయకూడదు. సో లైట్గా తీసుకోవాలన్నమాట, ఫిట్టింగ్ అది బాగోవడానికి మాత్రమే. ఇక్కడ మనం లోతు తీయకపోయినా పర్వాలేదు, కానీ లోతు తీస్తే లైట్గా బాగుంటుందని తీసామంతే. సో ఇక్కడైతే నేను ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేస్తున్నాను. అదేవిధంగా మనం తీసుకున్న దాని వైపు ఒక సైడ్ ఫోల్డింగ్ ఉన్నట్లుగా చూసుకోవాలి. అంటే దీని మీద నెక్ మార్కింగ్ చేసుకోవాలన్నమాట. మనం బ్యాక్ నెక్ అన్నది దీని మీద మార్కింగ్ చేసుకోవాలి. సో ఇది సుమారు 5 ఇంచెస్ ఉన్నట్లుగా పెట్టుకున్నాను. మీ ఈ పాప 8 ఇంచెస్ 9 ఇంచెస్ అలా ఉంటుంది కాబట్టి నేను 5 ఇంచెస్ అన్నది తీసుకున్నాను. లేదు మీ పిల్లలు కానీ లేదా మీకు వచ్చిన యూనిఫామ్స్ కానీ చిన్నది అయ్యి ఉండి ఉంటే 4 ఇంచెస్ 4.5 అలా తీసుకోవచ్చు. లేదా ఇంకా పెద్దవాళ్ళు అనుకోండి, ఆల్మోస్ట్ ఇంకా అంతకన్నా పెద్ద అంటే ఉండదులేండి, ఇంకా 6th class నుండి పెద్ద డ్రెస్లే ఉంటాయి కదా. సో ఇలా నెక్ మార్కింగ్ చేసుకొని ఒకసారి చెక్ చేసుకుంటున్నాను ఫ్రంట్ పార్ట్ పెట్టి. సో నాకు ఇక్కడ పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. ఇలా నెక్ని అయితే కటింగ్ చేసుకుంటున్నాను. సో ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడు ఇది కూడా కటింగ్ అనేది చేస్తాను. ఇక్కడ కూడా కటింగ్ చేస్తున్నాను, కిందన కూడా కరెక్ట్గా ఉన్నట్లుగా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇంకో క్లాత్ రఫ్గా ఒక క్లాత్ అన్నది ఒక క్లాత్ తీసి సైడ్కి పెట్టేస్తున్నాను. హ్యాండ్స్ అవి కట్ చేసుకోవాలి కదా, అందుకోసమని ఒక క్లాత్ అన్నది సైడ్న పెట్టాను. ఇప్పుడైతే నేను ఇప్పుడు కట్ చేసాం కదా, ఆ పీస్ని ఇలా పెట్టుకొని మళ్ళీ ఫోల్డింగ్ వైపే చూడండి, నేను ఫోల్డింగ్ ఉంచుకొనే కటింగ్ చేస్తున్నాను. ఇక్కడ క్లాత్ని అడ్జస్ట్ చేసుకోవాలి, ఎక్కడ కూడా క్లాత్ అన్నది వేస్ట్ చేయకూడదు. ఎందుకంటే మనం ఇంకా హ్యాండ్స్ కటింగ్ చేసుకోవాలి, కాలర్ స్కర్ట్లో వస్తుంది కాబట్టి పర్లేదు, లేదంటే షర్ట్లో పీసే అనుకోండి కాలర్కి అడ్జస్ట్ చేయాలి, ఇంకా మనం పాకెట్ కూడా స్టిచ్ చేయాలి. వాళ్ళు ఇచ్చిన షర్ట్కి అయితే పాకెట్ కానీ ఏమీ లేదు, చాలా సింపుల్గా స్టిచ్చింగ్ అనేది చేస్తారు. కానీ మనం పాకెట్ పెడదాం, కొంచెం హ్యాపీ అవుతారు కదా, అందుకోసం నేను 6.5 ఇంచెస్ హైటు అలాగే పావు తక్కువ 3 ఇంచీలు విడ్త్ అయితే తీసుకున్నాను. కొంచెం కంఫర్ట్గా చెయ్యి అన్నది దూరడం కోసం, లేదంటే మీరు 2.5 ఇంచీలు తీసుకున్నా పర్లేదు, మీ ఇష్టం. సో నేను ఇలా మార్కింగ్ చేసి పాకెట్ గురించి అయితే కటింగ్ అన్నది చేసేస్తున్నాను.
సో ఇలా కట్ చేసిన తర్వాత ఇంకా నాకు కటింగ్ చేయడానికి హ్యాండ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు హ్యాండ్స్ అనేది కట్ చేస్తాను. సో హ్యాండ్స్ కట్ చేయడం కోసం ఇక్కడ క్లాత్ అన్నది డబుల్ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈ హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు మనం జాయింట్స్ అనేవి పడకుండా చూసుకోవాలి. కొన్ని సిచ్యువేషన్స్లో తప్పదనమాట, జాయింట్స్ పడతాయి. నాకు ఇక్కడ మేబీ పడవచ్చు జాయింట్స్ అన్నవి, ఎందుకంటే క్లాత్ కొంచెం చిన్నది ఉంది. నేను ఫస్ట్ అయితే ఆ నెక్ పీస్ కట్ చేయకుండా హ్యాండ్స్ కట్ చేస్తుంటే సరిపోదును. కానీ నేను చూసారు కదా, నేను బ్యాక్ పార్ట్లో నెక్ కట్ చేయడం వల్ల నా మైండ్ అంతా కొంచెం ఆబ్సెంట్ అయిపోయిందనమాట. ఇంకా కట్ చేస్తున్నాను కానీ మైండ్ అన్నది ప్రజెంట్లో లేదు. సో అయినప్పటికీ కూడా నేను మేనేజ్ చేయగలను. చూడండి ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఒకసారి హ్యాండ్ పెట్టి చెక్ చేస్తున్నాను. ఇక్కడ హ్యాండ్ డౌన్ అనేది 3 ఇంచులు తీసుకున్నాను. అలాగే హైట్ ఎంత ఉందో ఆ హైట్ కన్నా కూడా ఒక 1 ఇంచ్ అన్నది ఎక్స్ట్రా పెట్టుకున్నాను, ఎందుకంటే కిందన బార్డర్లా వచ్చింది కదా అందుకోసమని. చూసారు కదా, నాకు ఇక్కడ సరిపోయిందనమాట. ఏమాత్రం కొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఆ మాత్రం అడ్జస్ట్ చేస్తే సరిపోతుంది. అది కూడా పైన అది ఖర్చుల్లోకి పోతుంది కాబట్టి పర్వాలేదన్నమాట, బయటికి కనపడకుండా చేశాను. ఇక్కడ ఓపెన్ చేసేస్తున్నాను. మీరు ఎప్పుడు కూడా హ్యాండ్ కన్నా ఒక 1 ఇంచు 1.5 ఇంచు ఎంతైతే వచ్చిందో దానికన్నా ఒక 1.5 ఇంచ్ ఎక్స్ట్రా ఉన్నట్లుగా చూసుకోండి. ఇక్కడ నాకు shirtcutting అంతా కూడా ఫినిష్ అయిపోయింది. బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్, అదేవిధంగా హ్యాండ్స్, నెక్ అన్నీ కూడా కటింగ్ చేసాం. ఇక్కడ కాలర్ అయితే కటింగ్ చేయలేదు. కాలర్ అన్నది షర్ట్ అంతా స్టిచ్చింగ్ అయిన తర్వాత కటింగ్ చేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.